Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే కార్తీక మాసంలో సెకండ్ ట్రిప్ అనమాట. ఇది సోమశీల, తమ్నైల్ చూశారు కదా. సో ఇది మేము వనదుర్గ టెంపుల్ వెళ్ళిన నెక్స్ట్ డేనే ఈ ట్రిప్ అనమాట. రానంటే లాక్కొచ్చారు వీళ్ళందరూ, రాలేనంటుండండి. శుభ్రంగా ఫేస్ కూడా కనిపిస్తుంది. చిన్నదో ఇది ఈ పాపకి హెడ్ఏక్గా ఉందంటే కామ్గా ఉంది. ఓకే, ఎప్పుడు మాట్లాడతారా అని వెయిట్ చేస్తున్నా. చాలా నాన్న హెడ్ ఎక్కడుంది నాన్న? బాయ్ బాయ్ చెప్తావా? అంతేనా? ఇప్పుడే రా స్టార్ట్ అయ్యింది, అప్పుడే బాయ్ చెప్తావేంట్రా? ఇప్పుడే స్టార్ట్ అయ్యాను రా. దిగేస్తావా? ఎందుకు నాన్న అంత కదలచ్చద్దా? కదిలించాలి. ఓకే, అది సోమశీల ట్రిప్ వేశారమ్మా.
స్వామికి
జై సంగమేశ్వర స్వామికి జయ. Okay done. First అయితే ఆన్ the వేలో గండి మైసమ్మ టెంపుల్కి వెళ్ళామండి. మైసమ్మ టెంపుల్ ఇది. సో ఆన్ the వేలోనే ఇది ఉంటుందంటే నేను ఈ టెంపుల్కి ఇదే వెళ్ళడం మొదటిసారి అన్నమాట. సో అంటే మేము ఎప్పుడైనా ఏదన్నా ప్లేస్కి వెళ్తే ఆ మధ్యలో ఏమైనా టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఆ టెంపుల్స్ని కూడా కవర్ చేస్తామన్నమాట. ఎందుకంటే మళ్ళీ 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 వెళ్ళలేం కదా. సో ఒకసారి మనం వెళ్తున్నప్పుడు ఆ మధ్యలో దారిలో ఉన్న టెంపుల్స్ ఒక 2, 3, 5 కిలోమీటర్లు లేదా 10 కిలోమీటర్ల వరకు ఆ మధ్యలో ఎక్కడన్నా వెళ్ళొచ్చు, వెళ్ళగలగము అంటే టైం సఫిషియెంట్గా సరిపోతుంది అనుకుంటే కనుక తప్పకుండా ఆ టెంపుల్స్ని విజిట్ చేస్తామండి. అందులో అలాగే ఈ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ అయిపోయాక అయితే మేము తంబోలా ఆడుకుంటున్నాం బస్సులోనే. తంబోలా కూడా తీసుకొచ్చారు అండ్ సూపర్ ఎంజాయ్ చేసామండి. అసలు ఫుల్ టైం పాస్. ఎవరో ఇద్దరు ముగ్గురు మనకు శుభ్రంగా స్లీప్ వేసారు ఫుల్గా. తర్వాత తంబోలా ఆడాక కానీ ఒక 2 ఆటలు ఏమో ఆడినట్టున్నాం తంబోలా, చక్కగా ఆడాము. తర్వాత అంతాక్షరి కూడా ఆడాము మేమైతే. నెక్స్ట్ ఇంకా సోమశీలకి ఇది దగ్గరలో ఉన్నప్పుడు అండి. సో ఇక్కడ చిన్న నది కనిపిస్తుంది, కొండలు, చాలా చాలా బాగుందన్నమాట సీనరీ. కాకపోతే ఆ రోజు ఎండ అయితే బీభత్సంగా ఉందండి. ఇది 6వ తారీఖు అనుకుంటా, I think so, November 6, November 6 7 అండి. 5వ తారీఖు అయితే దానికి వెళ్ళినట్టున్నాం. ఏది మేము వనదుర్గ టెంపుల్కి, ఏడుపాయల వనదుర్గ టెంపుల్. అసలు నాకైతే నిజంగా ఓపిక లేదండి, రానని చెప్పాను. బట్ మా వాళ్ళు బస్సు బుక్ చేశారు కదా, ఆ బస్సు తెచ్చి మా విల్లా ముందు ఆపేశారనమాట. మా వారు లిటరల్లీ షాక్ అయ్యారు. సో వీళ్ళు బస్సు తెచ్చి ఆపితే 15 నిమిషాల్లో చీర అదే స్నానం చేసి చీర కట్టుకుని రెడీ అయిపోయాను అనమాట. అంత క్విక్గా రెడీ అయ్యి ఇంకా బస్ ఎక్కి స్టార్ట్ అయ్యాము. ఇదేంటంటే ఇక్కడ హరిత ఉందండి మన సోమశిల దగ్గర. సో మా ఫ్రెండ్ వాళ్ళు కవిత వాళ్ళ హస్బెండ్ మా కోసం అనేసి ఈ రూమ్ అరేంజ్ చేశారనమాట. మేము చాలా హ్యాపీ. వెళ్ళి ఒక 15 నిమిషాలు రెస్ట్ తీసుకున్నాం. అంటే టీ కాఫీలు తాగాము. కొంచెం సేపు అలా నడుము వాల్చి నెక్స్ట్ ఇంకా బోట్ షికార్ అనమాట. బోట్ షికార్కి అయితే చిన్న పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటండి అందరూ ఎగ్జైట్ అవుతారు. అందులో మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం బోట్ ఎక్కంగానే. బోట్ ఎక్కాలని కూడా అనుకుంటాము. boat ride అయితే ఎప్పుడు మిస్ అవ్వము. నేను కూడా మిస్ అవ్వను, చాలా ఇష్టం నాకు కూడా బోట్ రైడ్స్ అంటే. మీలో ఎవరికి ఇలా వాటర్లో బోట్ రైడ్స్ అంటే ఇష్టమో కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అట్ the same time చాలామందికి స్కేరీ, చాలామంది భయపడతారనమాట. సో వాటర్ అంటే కొంచెం భయం ఉంటుంది, చాలా భయపడతారు కూడా. ఇదిగోండి ఇంకా అందరం జాకెట్స్ కూడా వేసుకున్నాము. వాళ్ళైతే అక్కడ మ్యాండేటరీ అని చెప్పరండి, బట్ సేఫ్ సైడ్గా మనమైతే వేసుకోవాలి. బోట్ ఎక్కినంతసేపు బాగానే ఉన్నది. కొంచెం ఎండకి చెయ్యి పెట్టేసుకున్నా నేను. ఎక్కిన కొంచెం సేపు బాగుంది, మధ్యలోకి వెళ్ళాక తాట రేగిపోయిందండి, ఎండ మండిపోయింది, అసలు ఒళ్ళంతా మంటలు, అసలు ఇలా డైరెక్ట్గా చూడలేకపోతున్నాం చూడండి, అంత ఎండగా ఉంది, వేడి గాలి అనిపించింది అనమాట. ఏంట్రా దేవుడా భగవంతుడా అని అనుకున్నాం కొంతసేపు. కానీ మళ్ళీ ఆ ఎండలోనే అంత ఇదిలోనే మేము మళ్ళీ రీల్స్ చేసాం, డ్యాన్సులు వేసాము, డ్యాన్స్ రీల్స్ చేసాము. ఆ రీల్ అయితే చాలా బాగా నచ్చింది అందరికీ. సో మీలో ఎవరికైనా నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలనుకుంటే సేమ్ అండి, Ismart Voice of Vijji నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా. తప్పకుండా నా ఇన్స్టా పేజ్కి వెళ్ళి అక్కడ ఫాలో చేయండి. బోల్డ్ అన్ని ఇన్స్టా రీల్స్ కూడా అక్కడ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు నచ్చి తప్పకుండా ఫాలో చేయండి నా ఇన్స్టా పేజ్ని. సో ఇక్కడైతే ఈ boat ride అయితే ఇలా మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకాస్త మధ్యలోకి వెళ్ళాక మటుకు ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం, మా వల్ల కావట్లే ఎండకి అని చెప్పామన్నమాట. సో ఇక్కడైతే మేము ఫుల్ టు ఇన్స్టా రీల్ కోసం ప్రాక్టీస్ అనమాట. ఫస్ట్ సెట్ చేసుకున్నాం, ఫస్ట్ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలి అనేసి. సెట్ అయ్యాక ఇక ఇన్స్టా రీల్ కోసం అనేసి ఇన్స్టా రీల్స్ కూడా చేసామన్నమాట. చాలా బాగా నచ్చాయి అందరికీ. కొంచెం వీటికి సూట్ అయ్యే సాంగ్స్ అలా పెట్టి నేను ఇంకా ప్రియాంక అనేసి తను ఫ్రంట్ రోలో రైట్ సైడ్ సెకండ్ ఉన్నారు గ్రీన్ బ్లౌజ్ వేసుకొని. సో తను అనమాట ఫుల్ హైపర్ యాక్టివ్ అసలు.
అంటే తను చూస్తే నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నానో సేమ్ అలాగే అనమాట. చాలా యాక్టివ్, చాలా అల్లరి అంటే అల్లరి పిల్ల అనమాట. బాగా ఎంటర్టైన్ చేస్తుంది. మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట అందరం కలిసి. అస్సలు ఫుల్ నాటి ఉంటాము, ఎంత గోల గోల రచ్చ రచ్చ చేస్తామో. సో ఫైనల్ అయితే boat ride అయిపోయాక ఒక ప్లేస్, boat ride అయ్యాక ఒక ప్లేస్ చూసుకున్నాను. చూసుకొని చక్కగా అందరం చక్కగా వండి తెచ్చుకున్నాము భోజనాలన్నీ. అయితే నేనైతే అసలు నేను అప్పటికప్పుడు ఎక్కాను కదా బస్సు, ముందు రోజు చెప్పాను అనమాట, నేను ఆల్రెడీ ట్రావెల్ చేసి వచ్చాను, నేను అప్పడాలు వడియాలు వేయించుకొని వస్తాననేసి. కానీ అది కూడా చేయలేకపోయాను. లాస్ట్లో కర్డ్ అయితే కొనుక్కొని వెళ్ళిపోయామన్నమాట. ఫుడ్ అయితే ఎంత బాగుందో, అందరు ఇలా తలా ఒక ఐటెం చేసి తీసుకొచ్చి చక్కగా అందరం అలా కూర్చొని తినడం అనేది అసలు మాటలు ఎక్స్ప్రెస్ చేయలేం, బాగుంటుంది. ఇలా నిజంగా మన పాతకాలంలో పెద్దవాళ్ళు ఎందుకు ఇలాంటి అలవాట్లు పెడతారు అనేది నిజంగా మనం కొంచెం ఆలోచిస్తే చక్కగా అందరం ఇలా కలిసి తినడం, అందరం తలా ఒక ఐటెం చేసుకుని వెళ్ళడం, చెట్ల కింద ఇలాంటివి ఎప్పుడు చేయం, ఓన్లీ కార్తీక మాసంలో చేస్తాం. అట్లీస్ట్ అదొక రిలాక్సేషన్ అనమాట. పచ్చటి చెట్లు ఇవన్నీ చూడడం, చెట్ల కింద కూర్చోవడం, తినడం, ఆ ఫ్రెష్ ఎయిర్ని మనం పీల్చుకోవడం, ఇవన్నీ నిజంగా మనసుకి ఒక మంచి ఆహ్లాదకరాన్ని, బూస్టప్ని, ఒక కొత్త ఎనర్జీని ఇస్తాయి అన్నమాట మనకి. సో అందుకే ఇలాంటివి పెట్టుంటారని నేను అనుకుంటా. ఫోన్ చేసుకున్న ఒక 5 నిమిషాల తర్వాత, అంటే రెస్ట్ తీసుకొని ఒక 5-10 నిమిషాలు నెక్స్ట్ అయితే వీళ్ళు నదిలోకి దిగారండి. నేనైతే దిగలేదు, దిగలేకపోయాను. ఎందుకు అసలు నేను జనరల్గా అయితే కార్తీక మాసం నది దగ్గరికి వెళ్తే కంపల్సరీ స్నానం చేస్తాను. నేను చెప్పాను కదా నాకు ఓపిక లేదు, టైర్డ్నెస్గా ఉందన్న. ముందు రోజేమో చాలా దూరం అవన్నీ తిరిగి వచ్చాం కదా టెంపుల్స్, మళ్ళీ నెక్స్ట్ డేనే అయితే అసలు రానంటే వీళ్ళు తీసుకొచ్చారు కదా. ఆ తడి బట్టలు, చిరాకు, మళ్ళీ జుట్టు ఆరదు, ఇవన్నీ ఆలోచించుకొని సరే దిగలేకపోయాను. వాళ్ళు ముందు వెళ్ళారు, తర్వాత ఇంకో ఫ్రెండ్ కూడా వెళ్ళింది. వెళ్ళి నదీ స్నానం చేశారు చక్కగా. తర్వాత అందరం దీపాలు అన్నీ వదిలామన్నమాట నదిలో. అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేశారండి, స్నానం చేశారు, ఆడుకున్నారు నదిలో. అదిగోండి చక్కగా ఇంకా దిగాక స్నానం చేసి తర్వాత మళ్ళీ ఇక్కడ దీపాలు వదులుకున్నాం అనమాట. సో కార్తీక మాసంలో నదిలో నిజంగా దీపం వదలడం చాలా మంచిది, చాలా పుణ్యకార్యం, చాలా అదృష్టం కూడా. వెళ్ళాక స్నానం కూడా చేయాలి, కానీ నాకు కుదరలేదు, నా వల్ల కాలేదు. ఇలా అయితే అందరం చక్కగా దీపాలు వదులుకున్నాము. నెక్స్ట్ అయితే మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరం చక్కగా రూమ్కి వెళ్ళి అక్కడ మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని టెంపుల్కి వచ్చారనమాట. ఇది ఈ సోమశీలలో ఫేమస్ టెంపుల్ శివ టెంపుల్ శివాలయము. సో ఇక్కడికైతే వచ్చేసాము. నేను కూడా డ్రెస్ తెచ్చుకున్నాను, స్నానం చేయలేదు కాకపోతే డ్రెస్ మార్చుకున్నా, ఎందుకంటే విపరీతమైన ఎండ, మండిపోయేంత ఎండ. సో తట్టుకోలేక ఇంకా నేను కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో అయితే 8 శివలింగాలు ఉన్నట్టు అన్నీ చక్కగా దర్శనం చేసుకున్నాం ఫస్ట్ అయితే మేము.
ఎంత బాగుంది గుడి, ఓ మంచి వైబు భలే ఉంది. శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. శ్రీ మల్లికార్జున. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.
నమః సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలింగాయ నమః, ఆత్మాయ నమః, పరమాయ నమః,
సర్వలింగాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమలింగాయ నమః. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఓం నమ శివాయ. తండ్రి రక్ష రక్ష పాహి పాహి, రక్ష మాం రక్ష మాం పాహి మాం పాహి మాం. ఈశ్వర పరమేశ్వర జగద్ రక్షక రక్ష రక్ష పాహి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ ఓంకార నమ శివాయ నమః. శివ శివ శంకర నమ శివాయ. ప్రణవ స్వరూప ఓంకారలింగ నమ శివాయ నమ శివాయ శివాయ నమ పార్వతీపతే. హర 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 మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర పాహి జగద్రక్షక రక్ష రక్ష పాహి పాహి.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
ఆ?
ఇవన్నీ దీంతో
అష్టాదశ ఉంటాయి, 8 ఉంటాయి. శ్రీ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గుడికి మటుకు కరెక్ట్ పర్ఫెక్ట్ టైంకి వెళ్ళామండి. ఈవినింగ్ అరౌండ్ 5:30 6 ఓ క్లాక్కి ఆ వైబ్ ఉంది చూసారా, అది అత్యద్భుతము. అసలు చాలా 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 బాగుంది. ఇంకా గుళ్ళో దర్శనం అయిపోయాక ఎలాగో అంత దూరం ఒక మంచి దేవాలయంకి వెళ్ళాం కార్తీక మాసం రోజు కాబట్టి చక్కగా అక్కడే మేమైతే దీపాలు అవన్నీ కొంతమంది తెచ్చుకున్నారండి, ఇంటి నుంచే తెచ్చుకున్నారు. మేమైతే కొంతమంది ఇంకొంతమంది తెచ్చుకోలేదన్నమాట. గుడి దగ్గర ఎలాగో అవైలబుల్ ఉంటే కొనుక్కోవచ్చు అని చెప్పి చక్కగా అక్కడే ఉసిరి దీపాలు అండ్ మామూలుగా 365 ఒత్తులు దీపాలు ఉంటాయి కదా, సో అవన్నీ అమ్ముతున్నారు చక్కగా. సో నేనైతే కొనుక్కొని వెలిగించుకున్నాను అనమాట. నేను మా ఇంట్లో నలుగురం కాబట్టి నాకు, మా వారికి, మా ఇద్దరు పిల్లల పేర్లు అంటే గోత్రంతో పాటు పేర్లు చెప్పుకొని చక్కగా దీపాలు అయితే వెలిగించుకున్నాను అనమాట. ఇన్ జనరల్గా మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పి చక్కగా ఒత్తులు వెలిగించుకుంటాం అన్నమాట. ఇప్పుడు నాది మా వారిది నేను చెరుకోడి వెలిగిస్తే, అలాగే మా పిల్లలది కూడా నేను వెలిగిస్తాను అనమాట, వాళ్ళ పేర్లు చెప్పి వెలిగిస్తాను. నెక్స్ట్ అయితే వెనకాల అమ్మవారి టెంపుల్ ఉందండి. సో దీపాలు వెలిగించుకొని అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇదండి, ఇలా అయితే మా సోమశీల ట్రిప్ అత్యద్భుతంగా చాలా బాగా జరిగిందనమాట. వెళ్ళలేను అనుకున్న నేను మా ఫ్రెండ్స్ బలవంతంతో చక్కగా ఈ సోమశీల ట్రిప్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామన్నమాట. చక్కటి వనభోజనం చేసాము, నది స్నానాలు మా ఫ్రెండ్స్ చేశారు, దర్శనాలు చాలా బాగా అయ్యాయి, కార్తీక దీపాలు వెలిగించుకున్నాము. సో ఇంతకంటే ఏం కావాలండి, హ్యాపీ కదా. సో లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ ఫ్రెండ్స్ తోటి, ఎస్పెషల్లీ ఫ్యామిలీస్తో మనం చాలా చేస్తూ ఉంటాం, కానీ ఫ్రెండ్స్తో చేయడం వల్ల ఒకలాంటి స్ట్రెస్ బస్టర్ అండి. అండ్ ఫ్యామిలీతో కూడా బాగుంటుంది, కానీ ఫ్రెండ్స్తో ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. ఆ ఫన్, ఆ ఎనర్జీ, అదంతా అసలు డబల్ ఉంటుందన్నమాట. సో ఇలా జరిగింది మా somaseela trip. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్న తప్పకుండా please do like, share and subscribe to my channel and please do support me. And thank you so much for watching my videos and thank you so much for supporting me.